ఎన్నికలు మండుటెండల మధ్య పోలింగ్ కేంద్రాలకు వస్తారా? క్యూలో నిల్చొని ఓటేస్తారా? ఏపిలో మేలో మండే ఎండలు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మండుటెండల మధ్య జరగనున్నాయి. మే 13 తేదీన పోలింగ్ జరగనుంది. ఏప్రిల్ నెలలో ఇలా ఉంటే మే నెలలో ఎండలు మరింత ముదిరిపోతాయి. 45 డిగ్రీల నుంచి 50 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇది వాతావరణ శాఖ ముందు నుంచి చెప్తుంది. అయితే ఎన్నికల వేళ ఇంతటి ఎర్రటెండలో ఓటు వేయడానికి జనం పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ కడతారా అన్న అనుమానం ఇప్పుడు అభ్యర్థులను పట్టుకుంది. గుండెల్లో దడ మొదలైంది. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, మహిళలు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వస్తారా రారా అన్న అనుమానం అన్ని పార్టీల్లో వ్యక్తమవుతున్నాయి. మార్చి నెలలో ఈసారి ఎండలు దంచి కొడుతున్నాయి. ఏప్రిల్ మొదటి మాసంలోనే 45 డిగ్రీలకు చేరుకుంది. మే నెలలో ఇంకా వేరే చెప్పాల్సిన పని లేదు. ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే భయపడిపోయే పరిస్థితి అలాంటిది. పోలింగ్ కేంద్రాలకు వచ్చి గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉంటారా అన్నది పెద్ద డౌట్గానే ఉంది. ఎంత నీడను ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసినా ఇంటి నుంచి బయటకు రావాలంటే అనేక మంది వెనకంజ వేస్తారు. ప్రధానంగా ధనిక, ఎగువ మధ్య తరగతి ప్రజలు, ఉద్యోగులు పోలింగ్ కేంద్రాలకు వచ్చే అవకాశాలు ఉండవన్నది అభ్యర్థుల నుంచి వినిపిస్తున్న మాట. దీంతో కొన్ని పార్టీల్లో ఇప్పటి నుంచే ఎండల భయం పట్టుకుంది. పోలింగ్ తేదీ మే 13న సహజంగా సెలవు దినంగా ప్రకటిస్తారు. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుంది. అయితే 7 గంటలకు సెలవు రోజు బయటకు వెళ్లడం ఎందుకని ఆలస్యంగా నిద్రలేచేసరికి భానుడి బగబగలు ప్రారంభమవుతాయి. దీంతో ఓటు వేయాలన్న ఉత్సాహం నీరు కారిపోయే ప్రమాదం ఉంది. ఎన్నికల కమిషన్ ఎంతగా పోలింగ్ శాతాన్ని పెంచే ప్రయత్నాలు చేసినప్పటికీ హైదరాబాద్లో చలికాలంలో 45% కంటే తక్కువ నమోదైన విషయాన్ని ఈ సందర్భంగా కొందరు గుర్తు చేస్తున్నారు. అందుకే అర్బన్ ఏరియాలో ఈసారి ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉందన్న అంచనాలు వినపడుతున్నాయి. పోలింగ్ శాతం ఎక్కువగా ఉండే అధికార పార్టీకి కొంత వ్యతిరేకత అంటారు. అందులోనూ అర్బన్లో వైసీపీకి కొంత వ్యతిరేకత బాగానే ఉంది. దీంతో వైసీపీ నేతలు అర్బన్ ఏరియాలో పోలింగ్ శాతం మంచిదేనన్న ధోరణిలో ఉన్నారు. ఇదే సమయంలో విపక్ష కూటమికి పట్టున్న అర్బన్ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తగ్గితే తమ విజయావకాశాలు దెబ్బతింటాయేమోనని ఆందోళన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలో ఉంది. అందుకే ఇప్పటి నుంచే ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తీసుకొచ్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలని నిర్ణయించారు. కానీ ఎన్ని ఏర్పాట్లు చేసినా మండే ఎండలలో క్యూలో నిలబడి ఓటు వేయడానికి ఏపీలోని ప్రజలు సిద్ధపడతారా, ఎవరికి దెబ్బేస్తారు అన్న చర్చ అయితే ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీల్లో మొదలైంది. మొత్తం మీద సూర్యుడు మాత్రం ఈ ఎన్నికల్లో ఎవరికి వడదెబ్బ తగిలేలా చేయడం ఖాయమన్న కామెంట్స్ మాత్రం వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.